వచ్చింది, మేము పైసలు ఇస్తే వీళ్ళు ఓట్లు వేస్తున్నారు కాబట్టి బీజేపీ నామమాత్రం అంటానికి ఆస్కారం ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, దేనికైనా పని గురించి ఎక్కడికి రమ్మన్నా వస్తాము. ప్రజలు ఎవరైతే ఓటేసిండ్రో వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకా 4-5 రౌండ్లు ఉన్నాయి కాబట్టి
ఇప్పుడు వరకు మీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి?
అరౌండ్ 7,000 8,000 మధ్యలో వచ్చింది.
అన్న, ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఎందుకు వెళ్ళిపోతున్నారు?
పన్నెండు వెళ్ళిపోతుంది, 12 వెళ్ళిపోతుంది.
మీరు మీకు సీఎం విమర్శలు కూడా చేశారు. స్టార్ క్యాంపెయినర్ అయినటువంటి అల్లు అరవింద్ కూడా పిలవలేదని చెప్పి సీఎం కూడా విమర్శలు చేశారు.
ఇక అదంతా పార్టీ చూసుకుంటదండి, పార్టీ చూసుకుంటుంది. పని చేస్తాం ప్రజల గురించి, ఇప్పటి నుంచే పోయి పని చేస్తాను రెడీగా ఉన్నా నేను. ఓడిపోయినా అని చెప్పి లాస్ట్ టైం కూర్చోలేదు, ఇప్పుడు కూర్చోలేదు. అక్కడ పైసలు అండ్ సింపతి వరకే నడిచింది. పని చేసేటోళ్ళు కొంచెము ప్రజలు ఇప్పటికైనా గుర్తించి మళ్ళీ మళ్ళీ నేను పని చేసుకుంటూనే వచ్చింది.
2023 ఎలక్షన్ ఇప్పుడు తక్కువ వచ్చింది కదా, దాన్ని ఎట్లా చూడాలి?
నా పేరు కేంద్ర మంత్రి ప్రచారం చేస్తుర్రు, ఎంపీలు చేస్తుర్రు, ఎమ్మెల్యేస్ వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు చేస్తున్నా. కానీ ఇక్కడికి వచ్చేసరికి పైసల ప్రభావం డిఫరెంట్ లెవెల్ ఇచ్చిర్రు. కాంగ్రెస్ వాళ్ళు ఓటుకి 5,000 ఇచ్చిర్రంట, చీరలు ఇచ్చిర్రంట, టిఆర్ఎస్ వాళ్ళు పైసలు ఇచ్చిర్రంట. మీరు పోయి ఎంక్వైరీ బస్సులలో చేస్తే మీకు తెలుస్తుందండి.
ఇప్పుడు మీకు 2023 కన్నా తక్కువ వచ్చింది, దాన్ని ఎట్లా చూడొచ్చు?
ప్లీజ్ ప్లీజ్ నాకు
Please subscribe to RoyalNews. All the best.